అక్రమంగా అమ్మాయిల రవాణా, ఇండియా నుంచి అక్రమంగా అమ్మాయిల తరలింపు, ఒకే గదిలో 16 మంది అమ్మాయిలు, అసలు ఏం జరిగింది? అబ్బా అబ్బా అబ్బా, ప్రతి న్యూస్ ఛానల్లో హెడ్లైన్స్ దాదాపుగా ఇవే ఒక 2 వీక్స్ బ్యాక్. అసలు ఇక్కడ ఏం జరిగింది, అసలు ఎందుకు ఆ హెడ్లైన్స్ వేశారు, అసలు ఇక్కడ జరిగింది ఏంటి, మన వాళ్ళు చూపిస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్ గా చెప్పబోతున్నాను. సో మిస్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. Hello everyone, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే do like, share and subscribe to my channel. ఈ వీడియోలో అయితే నేను చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. సో ఇక్కడ బేసిక్ గా ఒక 2 వీక్స్ బ్యాక్ టెక్సాస్ స్టేట్ లో ప్రిన్స్టన్ లో ఒక నలుగురు భారతీయుల్ని అరెస్ట్ చేశారు అని చెప్పి ఒక న్యూస్ అనేది బాగా వైరల్ అయింది. కాకపోతే చాలా న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఏం చేశారు, ఏమని హెడ్లైన్స్ వేశారు అంటే, అక్రమ ఒక అమ్మాయి మిస్ అయిపోయింది, కేసు మిస్సింగ్ ని ఇన్వెస్ట్ చేయడానికి వెళ్తే అక్కడ ఒక రూమ్ లో 16 మంది అమ్మాయిలు దొరికారు, అందుకని చెప్పేసేసి వాళ్ళని అరెస్ట్ చేశారు అని చెప్పేసేసి చాలా న్యూస్ ఛానల్స్ అయితే వాటిని అలా ప్రమోట్ చేసింది ఆ సిచ్యువేషన్ ని. బట్ అసలు ఇక్కడ ఏం జరిగింది, అసలు ఎందుకు మన వాళ్ళని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అనేది ఈ వీడియోలో చాలా క్లియర్ గా మాట్లాడుకుందాం. సో బేసిక్ గా యుఎస్ లో ఏంటి అంటే, ఏ చిన్న ఇష్యూ వచ్చినా కానీ ఇంట్లో హౌస్ మెయింటెనెన్స్ ఇష్యూ వస్తే మనం కనుక మెయిల్ చేసి వాళ్ళకి ఇలా మా ఇంట్లో ఈ పర్టికులర్ ఇష్యూ ఉంది అని చెప్తే మెయింటెనెన్స్ వాళ్ళు వస్తారు. మెయింటెనెన్స్ వాళ్ళు వచ్చి ఆ ఇష్యూని ఫిక్స్ చేసి వెళ్తారు. అలా ఆ ఇంట్లో పెస్ట్ కంట్రోల్ అంటే లైక్ పెస్ట్ బెడ్ బగ్స్ ఇవన్నీ ఎక్కువ అయితే పెస్ట్ కంట్రోల్ వాళ్ళు వచ్చి ఆ ఇష్యూని ఫిక్స్ చేస్తారనమాట. అలా వాళ్ళు వాళ్ళ ఇంట్లో బెడ్ బగ్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి మెయిల్ రేస్ చేస్తే పెస్ట్ కంట్రోల్ వాళ్ళు దాన్ని ఫిక్స్ చేయడానికి వచ్చారు. అలా ఫిక్స్ చేయడానికి వచ్చినప్పుడు ఆ రూమ్ లో అంటే లైక్ ఆ ఇంట్లో more than group of people అంటే లైక్ ఇక్కడ లీజింగ్ రూల్స్ అనేవి చాలా పర్టికులర్గా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం లీజ్ రాసేటప్పుడు నేను, మా హస్బెండ్ అండ్ ఇంకో ఇద్దరు పిల్లలు ఉంటారు, లేకపోతే వన్ బేబీ ఉంటారు, ఇలా చెప్తే దానికన్నా ఎక్కువ మంది కనుక for certain period of time అంటే like more than 2-3 months ఉంటే ఖచ్చితంగా ఎవరన్నా దాన్ని నోటీస్ చేసి ఓన్ హౌస్ వాళ్ళైతే కాప్స్ కి కంప్లైంట్ చేస్తారు పక్కన ఎవరన్నా చూస్తే. ఆర్ ఎల్స్ ఒక కమ్యూనిటీ, ఒక అపార్ట్మెంట్స్ కానీ ఇలా కాండోస్ లో కానీ ఉంటుంటే వాళ్ళు ఏంటి అంటే లీజింగ్ ఆఫీస్ లో పర్టికులర్ రెస్పెక్టివ్ పర్సన్ కి కంప్లైంట్ ఇస్తారనమాట. సో ఇక్కడ లీజింగ్ అంటే లైక్ మెయింటెనెన్స్ ఇష్యూ చేయడానికి ఎవరైనా వచ్చినప్పుడు చాలా మంది ఏం చేస్తారు అంటే లైక్ ఇప్పుడు స్టూడెంట్స్ ఇన్ జనరల్ ఎలా చేస్తారు అంటే ఒక ముగ్గురు లీజ్ లో మేము ఈ ముగ్గురు ఉంటాము అని చెప్తే తర్వాత ఇంకొక నలుగురు ఇంకొక పర్సన్ కనుక ఉండాల్సి వస్తే వాళ్ళు ఉండరనమాట. అసలు అక్కడ నలుగురు అనే పర్సన్స్ కనిపించరు మెయింటెనెన్స్ చేయడానికి వచ్చినప్పుడు. ఎందుకంటే ఆబ్వియస్ గా వాళ్ళు దాన్ని కంపల్సరీ లీజింగ్ ఆఫీస్ లో నోటిఫై చేస్తారు కాబట్టి. అండ్ రీసెంట్ గా ఇది ఒక చిన్న ఈ ఇన్సిడెంట్ మా ఫ్రెండ్స్ కూడా జరగడం వల్ల నేనైతే షాక్ అయ్యాను. ఓ ఇలా ఉంటుంది కదా, ఓకే ఇలా ఉంటుందా అని చెప్పేసి. వాళ్ళ ఇంట్లో నార్మల్ గా తను అండ్ వాళ్ళ హస్బెండ్ ఉండాలి అండ్ వాళ్ళ బ్రదర్ చాలా రోజుల నుంచి ఉంటున్నాడు అని చెప్పేసి ఏసీ ఇష్యూ వస్తే ఆ ఏసీ ఇష్యూ ఫిక్స్ చేయడానికి వెళ్ళిన ప్రతిసారి వాళ్ళిద్దరు కాకుండా ఇంకొక పర్సన్ కూడా ఉంటున్నారు, నేను 3 టైమ్స్ నోటీస్ చేశాను అని చెప్పి వాళ్ళ ఓనర్ కి కంప్లైంట్ ఇస్తే ఆ ఓనర్ అలా ఉండకూడదు అని చెప్పి మెయిల్ పంపించారనమాట. సో నేనైతే అది చూసి ఓకే ఇక్కడ రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి అని చెప్పి అయితే అనుకున్నాను. సో అలా వాళ్ళు వచ్చినప్పుడు అలా ఎక్కువ మందిని చూడడం వల్ల గ్రూప్ ఆఫ్ పీపుల్ ని అంటే లైక్ చాలా ల్యాప్టాప్స్, ఫోన్స్, సిస్టమ్స్ అనేవి ఎక్కువ ఉండడం వలన వాళ్ళు కాప్స్ కి ఇన్ఫార్మ్ చేశారనమాట. సో కాప్స్ వచ్చి ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తే దాన్ని హ్యూమన్ ట్రాఫికింగ్ కింద కన్సిడర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అలా హ్యూమన్ ట్రాఫికింగ్ కింద అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఏదో అమ్మాయిని మిస్ చేస్తారు, లేకపోతే అమ్మాయిల్ని ఇక్కడ అక్రమంగా తీసుకొచ్చారు, ఇలా దీని వల్ల అయితే అరెస్ట్ చేయలేదు. దీన్ని మాత్రం మీరు బాగా గుర్తు పెట్టుకోండి. ఎందుకు అంటే అలా ఒక అమ్మాయి గురించి తప్పుగా మనం చెప్పేయడం కరెక్ట్ కాదు. నీ ఏదో నీకు తెలిసిన దానిలో చెప్తున్నావు, అలా ఎలా చెప్తున్నావు అని చెప్పి మీరు అనొచ్చు. బట్ ఇక్కడ మనం ఇక్కడ న్యూస్ ఛానల్స్ చూస్తే కనుక యుఎస్ లో యుఎస్ న్యూస్ ఛానల్స్ చూస్తే ఇలా హ్యూమన్ ట్రాఫికింగ్ కింద మేము అరెస్ట్ చేసాము అని చెప్పి వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పారు. ఓకే, అసలు ఇప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే ఏంటి? యుఎస్ లో దేన్ని అయినా కానీ క్రైమ్ గా కన్సిడర్ చెయ్యరు. కానీ ఒక పర్సన్ ఇంకొక పర్సన్ ని కనుక తక్కువ చేసి చూసినా, లేకపోతే అదేదో కొంచెం తక్కువగా చూస్తారు కదా, అంటే లైక్ ఇప్పుడు అబ్బో నువ్వు ఈ పని చేస్తున్నావు, ఓ my God నువ్వు నా దగ్గరికి రావద్దు, లేకపోతే ఓ నువ్వు ఇలా ఇలా ఉంటున్నావు ఏంటి ఇలా ఉన్నాడు అని చెప్పి అలా ఒక మనిషిని కనుక తక్కువ చేసి చూస్తే అది చాలా పెద్ద క్రైమ్. ఒక మనిషిని చంపినా కానీ వీళ్ళు అంత క్రైమ్ గా కన్సిడర్ చేస్తారో లేదో తెలియదు, కానీ ఒక మనిషిని కనుక తక్కువ చేసి చూస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని చాలా పెద్ద క్రైమ్ గా కన్సిడర్ చేస్తారు. సో అలా ఏమైంది అంటే అక్కడ అంతమంది ఉండడం వల్ల వీళ్ళు ఏదో ఏదో పని చేయించుకుంటున్నారు, బానిసల్లాగా చూస్తున్నారు అని చెప్పేసేసి వాళ్ళు అనుకున్నారు. అందుకని చెప్పేసేసి అయితే వాళ్ళని తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇంతవరకు అసలు ఆ నలుగురు అసలు ఏం చెప్పారు, అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది బయటికైతే ఇంకా నిజ నిజాలు అయితే రాలేదు. కాకపోతే దాదాపుగా అందరూ అంటే లైక్ ఏం చెప్తున్నారు అంటే, అండ్ నాకు కూడా అదే అవ్వచ్చు అని చెప్పి అనిపించింది. అదేంటి అంటే అది ఒక కన్సల్టెన్సీ లాగా అక్కడ రన్ చేస్తున్నారు అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అండ్ నేను కూడా యా అదే అయ్యుండొచ్చు అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇక్కడ కన్సల్టెన్సీస్ దాదాపుగా ఎలా జరుగుతాయి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ వచ్చి నాకు జాబ్ కావాలి, మీ కన్సల్టెన్సీలో నేను జాయిన్ అవుతాను అని చెప్పి కనుక అడిగితే ఆ పర్టికులర్ పర్సన్ కి ఆ కన్సల్టెన్సీ వాళ్ళే అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. 98% ఆఫ్ the cases లో ఇదే జరుగుతుంది అనమాట. సో ఇదేమి కొత్తగా జరుగుతున్న విషయం అయితే కాదు. ఎందుకు అంటే ఒక పర్సన్ అంటే లైక్ ఇప్పుడు H1B pick అయ్యి యూఎస్కి వస్తారు, వాళ్ళకి ఇక్కడికి వచ్చిన వెంటనే అకామిడేషన్ దొరకదు, లేకపోతే ఇక్కడ వచ్చిన వెంటనే జాబ్ ఉండదు. సో ఆబ్వియస్లీ వాళ్ళు కన్సల్టెన్సీని అప్రోచ్ అవుతారు. స్టూడెంట్స్ కి మాస్టర్స్ అయిపోతుంది, మాస్టర్స్ అయిన వెంటనే కొంతమందికి జాబ్ దొరకపోవచ్చు, వాళ్ళు కన్సల్టెన్సీని అప్రోచ్ అవుతారు. సో ఇలా జాబ్ లేకుండా ఉండే వాళ్ళు ఆల్రెడీ ఖచ్చితంగా మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ ని పే చేసుకోలేరు కదా. అదే కన్సల్టెన్సీ వాళ్ళైతే ఫ్రీగా చేస్తారనమాట. అంటే లైక్ ఫ్రీగా వాళ్ళే అకామిడేషన్ ఇచ్చి ఫ్రీగానే ఉంచుకుంటారనమాట. సో అసలు ఈ ఫ్రీగా ఉంచుకుంటే వాళ్ళకేంటి యూజ్ అని చెప్పి చాలా మందికి ఇక్కడ క్వశ్చన్ రైజ్ అయ్యి ఉండి ఉండొచ్చు. యా, ఏంటి అంటే ఇప్పుడు మేము మీకు జాబ్ చూపిస్తాము, మీరు మా కన్సల్టెన్సీలో జాయిన్ అవ్వండి అని చెప్పి ఒక కన్సల్టెన్సీ వాళ్ళు కనుక జాయిన్ చేసుకుంటే మొత్తం రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళే చూసుకుంటారు. అకామిడేషన్ దగ్గర నుంచి వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న కోర్సెస్ కావాలి అంటే ఆ కోర్సెస్ ఇప్పిస్తూ, అండ్ వాళ్ళకి ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ ఇదిగో ఇందులో ఉన్నాయి, మీ రెజ్యూమ్ ఇందులో అప్లోడ్ చేస్తున్నాం మేము, అండ్ మీరు ఇందులో కూడా అప్లై చేసుకోవచ్చు, ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు కూడా అప్లై చేయండి, మేమే కాకుండా మీరు కూడా చేయండి అని చెప్పి ఇలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అసలు దాని వల్ల కన్సల్టెన్సీ వాళ్ళకి ఉపయోగం ఏంటి అనేది చాలా క్వశ్చన్ అయితే ఉంటది కదా. ఓకే, ఏంటి అంటే ఇప్పుడు ఒక పర్సన్ కి జాబ్ చూపించారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ పర్సన్ కి 100K package తో ఒక జాబ్ వచ్చింది. ఈ కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళారు అనుకోండి, అంటే లైక్ ఇప్పుడు మనం అప్రోచ్ అయిన కన్సల్టెన్సీ ద్వారా మనకు ఆ జాబ్ కనుక వస్తే ఆ కన్సల్టెన్సీ వాళ్ళు అందులో నుంచి మినిమం పే అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మినిమంలో మినిమం ఒక 30% అనేది కన్సల్టెన్సీ వాళ్ళు తీసేసుకుంటారనమాట. అంటే లైక్ నీకు నా ద్వారా జాబ్ వచ్చింది కాబట్టి నీకు 100K package కాబట్టి ఇందులో 30K అనేది నేను తీసుకుంటాను, మిగతా 70Kనే నీకు శాలరీ వస్తుంది అని చెప్పేసి అయితే అంటారు. సో అది ప్రాఫిట్ వాళ్ళకి. ఈ ముందు పెట్టేదంతా తర్వాత వాళ్ళకి జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకునే పర్సంటేజ్ లో గెయిన్ చేసేసుకుంటారు. దానికోసమే ఈ ముందు అకామిడేషన్ కానీ ట్రైనింగ్ కానీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇదేమి ఇప్పుడు వస్తున్న కొత్త ప్రక్రియ అయితే కాదు, ఇది ఎప్పటి నుంచో వస్తుంది, దాదాపుగా కొన్ని ఇయర్స్ నుంచి ఇదే జరుగుతుంది అనమాట. ఇక్కడ బేసిక్ గా చాలా మంది ఏంటి అంటే లైక్ మన ఇండియన్స్ ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు, బిజినెస్ లో కానీ రెస్టారెంట్స్, హోటల్స్, ఇంకొక బిజినెస్ అంటే లైక్ ఇండియన్ స్టోర్స్ అని, గ్యాస్ స్టేషన్స్ అని ఇలా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళందరూ పక్కా ట్యాక్సెస్ పే చేస్తూ ఉంటారనమాట. ట్యాక్స్ పేయర్స్ అంటే లైక్ మనం అమెరికన్ గవర్నమెంట్ కి ట్యాక్స్ పే చేస్తారు వాళ్ళ బిజినెస్ రన్ చేసుకుంటున్నందుకు. సో కొన్ని కన్సల్టెన్సీస్ ఏం చేస్తాయంటే ట్యాక్స్ పే చేయకుండానో లేకపోతే ఇంకొకళ్ళతో టైఅప్ అయిపోయి వీళ్ళు కూడా పర్సంటేజ్ తీసుకుంటూ అలా ఇలా తెలియకుండా చేయడం జరిగే వాళ్ళకి ఇలాంటి ఇష్యూస్ అనేవి బాగా రైజ్ అవుతాయి. ఇప్పుడు వీళ్ళు పక్కా ట్యాక్స్ పే చేస్తున్నారా చేయట్లేదా అనేది మనకి ఇంకా బయటికి తెలియాల్సి ఉంది. బట్ యా, జరిగిందైతే ఇది. సో ఈ కన్సల్టెన్సీ ప్రక్రియ అనేది ఇప్పుడైతే కొత్తగా ఏం జరగట్లేదు. సో ఇప్పుడు ఎవరైతే అంటే లైక్ ఇలా చేయడం తప్పు, ఇలా కన్సల్టెన్సీస్ గా ఇలా ఉంచుకోవడం తప్పు, అంటే లైక్ ఒక హౌస్ లో ఇంతమందిని ఉంచడం తప్పు అని చెప్పి అనుకుంటున్నాం కదా, అలాగే మన ఆ కన్సల్టెన్సీస్ లో జాయిన్ అవ్వడం కూడా మన తప్పు కిందగానే కన్సిడర్ చేస్తారు ఇక్కడ. సో అసలు ఏంటి అనేది తెలియకుండా అమ్మాయిల్ని ఇన్వాల్వ్ చేసేసి ఇలా అమ్మాయిల్ని ఇలా తీసుకెళ్ళిపోయారు, లేకపోతే ఇలా ఇలా ఏదో అమ్మాయిల ఇష్యూ కింద కన్సిడర్ చేయొద్దు. జరిగిందైతే ఇది, అంటే జరిగి ఉండొచ్చు అనే ఇష్యూ అయితే ఇదనమాట. కన్సల్టెన్సీని రన్ చేస్తూ ఆ కన్సల్టెన్సీ ఆ ఇల్లు మెయింటెనెన్స్ చేయడానికి వచ్చినప్పుడు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఆ కన్సల్టెన్సీ అనేది బయటపడి అది ఇంత ఇష్యూగా అయింది. సో ఈ వీడియో వల్ల మీకైతే కొంచెం అన్న ఇన్ఫర్మేషన్ అండ్ క్లారిటీ వచ్చింది. అసలు ఏం జరిగింది ఇక్కడ, అసలు ఎందుకు అంత పెద్ద రచ్చ అయింది అని చెప్పి అయితే ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే do share with your friends. And దీనికి ఇంకా తెలియదు అంటే లైక్ ఇది జరిగింది అని చెప్పి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో తప్పకుండా షేర్ చేయండి, ఒక అవేర్నెస్ అయితే తీసుకురండి. And don't forget to like, share and subscribe to my channel.